నమస్తే ప్రియబంధు. venezuela క్యాపిటల్ కారాకస్లో venezuela ప్రెసిడెంట్ నికోలస్ maduro మరియు అతని భార్యకి రాత్రి అప్పుడు పనుకొని ఉంటే అమెరికా సైనికులు వచ్చి వాళ్ళ బెడ్రూమ్ లోపలికి వెళ్ళి వాళ్ళని ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఇదంతా కూడా ప్రెసిడెంట్ Trump ఏం చెప్తున్నాడంటే, నేను టెలివిజన్ చూసినట్లు ఆపరేషన్ అంతా కూడా నేను టీవీలో చూశాను. అసలు venezuela ప్రెసిడెంట్కి అతని భార్యకి ఇంట్లో దూరి బెడ్రూమ్లో ఉన్నటువంటి వాళ్ళని ఎత్తుకొని వెళ్ళిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది అమెరికాకి? డెల్టా ఫోర్స్ అని ఒక ఎలీట్ ఫోర్స్. అదేమిటంటే అమెరికాలోని హై రిస్క్ ఆపరేషన్స్ చేసే ఒక ఫోర్స్ అన్నమాట. ఈ ఫోర్సే ఒసామా బిన్ లాడెన్కి పాకిస్తాన్లో పట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో సిరియాలోని బగ్దాది అనే టెర్రరిస్ట్ని చంపింది ఈ ఫోర్సే. ఈ తీవ్రవాదుల్ని స్కాన్ చేసి పట్టుకెళ్లే ఈ ఫోర్స్కి ఒక కంట్రీ ప్రెసిడెంట్ని పట్టుకొని వెళ్ళే ఆగత్యం ఏమొచ్చింది? రాత్రి రెండు గంటల సమయంలో వాళ్ళ ఎయిర్ ఫీల్డ్ని, మిలిటరీ బేస్ని కూల్చివేసి వాళ్ళిద్దరిని అటాక్ చేసి తీసుకెళ్ళిపోయారు. అసలు ఏమి జరిగింది అనేది అర్ధరాత్రి రెండు గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఆ దేశంలో, venezuela దేశంలో ఎవరికీ తెలియదు. వాషింగ్టన్ టైం ఉదయం నాలుగున్నరకి Trump చెప్పే వరకు ఎవరికీ తెలియదు. ఈ venezuela దేశం ప్రపంచంలోనే అత్యధిక ఆయిల్ నిల్వలు ఉన్నటువంటి దేశం ఇది. యావత్ ప్రపంచంలో crude oil పద్దెనిమిది శాతం ఈ కంట్రీలోనే ఉంది. అందుకే దీని మీద అమెరికా కనపడింది. ప్రారంభ దశలో ఈ ఆయిల్ వెల్స్ అన్నీ కూడా అమెరికన్ కంపెనీ చేతుల్లో ఉండేవి. ఈ ఆయిల్ వెల్స్ అమెరికన్ కంపెనీ చేతిలో ఉండటం వలన దీనివల్ల వచ్చే ఆదాయం అంతా కూడా వాళ్ళే పట్టుకెళ్ళిపోతున్నారు. ఈ venezuela ప్రజలకి ఏమాత్రం అందట్లేదు. ఈ venezuela దేశ అభివృద్ధికి ఏమాత్రం దోహదపడట్లేదు. వీళ్ళందరూ కూడా పేదరికంలోనే ఉంటున్నారు. దిగువ స్థాయిలోనే బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎటువంటి విద్యా వ్యవస్థ సరిగా లేదు, డెవలప్మెంట్ లేదు, పారిశ్రామిక అభివృద్ధి లేదు. చాలా వెనకబడి దేశంగానే కంటిన్యూ అవుతూ వచ్చింది. Venezuela oil wells American company చేతుల్లో ఉన్నప్పుడు అమెరికన్ దేశ పప్పెట్టు venezuela ప్రెసిడెంట్ గా ఉండేవాడు. అందుకని వాళ్ళ ఆటలు సాగినాయి. ఆ తర్వాత కాలంలో రెండు వేల సంవత్సరంలో హూగో చావెస్ అనే వ్యక్తి కొత్త ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాడు ప్రజాస్వామ్యబద్ధంగా. ఈయన రెండు వేల నుంచి రెండు వేల పదమూడు వరకు రూల్ చేశాడు. ఆయన ఆయన పరిపాలించిన సమయంలో ఏం చేశాడంటే, మన యొక్క సంపద అంతా కూడా విదేశాలకు వెళ్ళిపోతుంది, మన దేశంలోని ప్రకృతి సంపద ఇది, ఈ సంపద వల్ల మన దేశానికి అభివృద్ధి చెందాలి. ఈ ఆయిల్ ఫీల్డ్స్ని సెంట్రలైజ్ చేసింది. అంటే తన గవర్నమెంటే తన ఆధీనంలో తీసేసుకుంది. ప్రారంభ దశ నుంచి ఏ రెండు అమెరికన్ కంపెనీలు అయితే ఆయిల్ తీస్తూ ఉన్నాయో ఆ కంపెనీలకు చెప్పారు, మీరు లాభాలు పొందండి, కానీ మా దేశం గురించి ఆలోచించండి, కొంత భాగం మాకు కూడా ఇవ్వండి అని చెప్పి అడిగారు. అలా అయితే సాధ్యం కాదని చెప్పేసి వాళ్ళు క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. వీళ్ళ ఆయిల్లో ప్రాబ్లం ఏమిటంటే అన్ని దేశాల్లో లభించే ఆయిల్ కన్నా కూడా ఈ venezuela దేశంలో లభించే crude oil చాలా తక్కువగా ఉంటుంది. ఈ venezuela దేశమే ఈ crude oil బయటికి తీసి దాన్ని ఫిల్టర్ చేసి సరఫరా చేయాలంటే ఎక్విప్మెంట్కి ఈ తదితర అవసరాలకి చాలా డబ్బు కావాల్సిన అవసరం ఉంది. ఆ ధనం కంట్రీలో లేనందువలన చైనాతోనూ రష్యాతోనూ ఇరాన్తోనూ డీల్ చేసుకుంది. మనీ, ఎక్విప్మెంట్ అంతా కూడా వాళ్ళు పెట్టుబడి పెట్టే విధంగా ఒక నిర్ణయానికి వచ్చారు. అగ్రిమెంట్ ప్రకారం న్యాయబద్ధంగా venezuela దేశానికి సరైన విధంగా ఇస్తూ ఉంది. దీనివలన ఆ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, విద్యా వ్యవస్థ మెరుగుపరచడానికి, ఆరోగ్య వ్యవస్థ మెరుగుపరచడానికి, అలాగే మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందడానికి ఈ యొక్క ధనం ఉపయోగపడుతూ వచ్చింది. ఇది అమెరికా జీర్ణం చేసుకోలేకపోయింది. అది సహజమే కదా. అమెరికా అభిప్రాయం ఏమిటంటే చైనా, రష్యా, ఇరాన్ దేశాలు మాకు విరోధి దేశాలు, ఈ విరోధి దేశాలు మా బార్డర్ దగ్గర దాకా వచ్చేస్తాయా, ఈ కారణం చేత అమెరికా ప్రతిఘటించిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. venezuela ప్రస్తుత ప్రెసిడెంట్ నికోలస్ maduro ఆయన ఏం చేశారంటే, అమెరికాతో వైరం చాలా కష్టంగా ఉంది. ఎప్పుడైతే అమెరికన్ కంపెనీస్ వెళ్ళిపోయినాయో తన దేశం నుంచి, venezuela మీద అమెరికా ఆంక్షలు విధించింది. ఆంక్షలు విధించడం వల్ల ఆ దేశం అభివృద్ధి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ కారణాల చేత venezuela ప్రెసిడెంట్ ఏం చేశాడంటే అమెరికాతో ఒక ఒప్పందానికి సందేశం ఇచ్చాడు. అదేమిటంటే, ఏదైతే ఇరాను, రష్యా, చైనా కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్ని నేను వెనక్కి పంపిస్తాను, మీరు రండి, మీరు ఎంత కావాలో అంత తీయండి, ఆ దేశం వాళ్ళు మా దేశానికి ఎంత రేషియో అయితే ఇస్తున్నారో అదే రేషియో మీరు ఇవ్వండి, అందువల్ల దానివల్ల మీతో వైరం మాకు ఉండదు, మేము బాగుంటాము మీరు బాగుంటాం అని చెప్పేసి ఈ యొక్క ప్రస్తుత ప్రెసిడెంట్ అమెరికాకి రిక్వెస్ట్ చేశారు. ఆయన దానికి అమెరికా ఒప్పుకోలేదు. ఈ అమెరికా ఒప్పుకోకపోవటమే కాకుండా ఏం చేసిందంటే, venezuela చుట్టూ ఏదైతే వీళ్ళ రవాణా వ్యవస్థ ఉందో ఇబ్బంది కలిగే విధంగా ప్రయత్నాలు చేసింది. అంటే షిప్పులు వాళ్ళ ఆయిల్ వెళ్తుంది, ఏ ఐటమ్స్ వెళ్ళినా కూడా ఆ షిప్పులను పేల్చేయటం, తద్వారా వెనిజులాకు నష్టం వచ్చే విధంగా చేయటం. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, షిప్పులను పేలిస్తే venezuela దేశం ప్రతిఘటిస్తుంది, ఎదురుదాడి చేస్తుంది. ఎదురుదాడి చేస్తే ఈ అమెరికా వెళ్ళి పూర్తిగా ఆ దేశాన్ని పూర్తిగా హస్తగతం చేసేసుకోవచ్చు, ఆ దేశం మొత్తం అంటే దిగ్బంధనం చేసి venezuela మొత్తాన్ని వీళ్ళు ఆక్రమించేసుకోవచ్చు అనే ఉద్దేశంతో బాంబు పేలులు చేశారు. కానీ venezuela ఏమాత్రం ప్రతిస్పందించలేదు. ఎందుకంటే వీళ్ళది ఎక్కువ వైరం పెట్టుకోవడం శ్రేయోదాయకం కాదనే ఉద్దేశంతో వీళ్ళు ముందే పసికట్టి మనం ప్రతిఘటించకూడదనే నిర్ణయానికి వచ్చింది. మనం రెచ్చగొట్టినా కూడా venezuela రెచ్చిపోవట్లేదు, మన కుతంత్రాలు ఏవి కూడా పనిచేయట్లేదు, ఇంక డైరెక్ట్ అటాక్ చేయాల్సిందే, డైరెక్ట్గా మనం ఆ దేశాన్ని హస్తగతం చేసుకోవాలనే ఒక కుట్రతో ఆ దేశ ప్రెసిడెంట్ని తన భార్యని తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం జరిగిన విషయాలు. ఇప్పుడున్న ప్రెసిడెంట్ మదురోని దించాలి, గద్దె దించాలి, వాళ్ళ పప్పెట్ని బినామీ నాయకుడిని మరలా venezuela ప్రెసిడెంట్ చేయాలనే ఉద్దేశంతో us ఏం చేసిందంటే us కోర్టులో నికోలస్ maduro మీద కొన్ని ఆరోపణలు చేసింది. ఆ ఆరోపణలు ఏమిటంటే, ఈ నికోలస్ maduro అతను మాదక ద్రవ్యాలు తీవ్రవాదం చేస్తున్నాడు అమెరికాలో, ఇతను నార్కో టెర్రరిస్ట్ అనే అభియోగాలు మోపారు. అభియోగాలు మోపిన తర్వాత దోషిగా నిర్ధారించేశారు. వెనిజులా ప్రెసిడెంట్ మదురోని ఎవరైతే మాకు అప్పచెప్తారో వాళ్ళకి ఇరవై ఐదు కోట్ల డాలర్లు ఇస్తామని చెప్పేసి ప్రైజ్ మనీ ప్రకటించారు. తర్వాత Trump వచ్చి యాభై కోట్ల డాలర్లు ఇస్తామని చెప్పేసి ప్రైజ్ మనీ పెంచాడు. ఈ వెనిజులా దేశంలో S three hundred, four hundred, S five హండ్రెడ్తో పాటు ముప్పై నుంచి ముప్పై ఐదు సుఖోస్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇంత పటిష్టమైన రక్షణ వ్యవస్థ ఉన్నా కూడా us డెల్టా ఫోర్సు venezuela దేశం లోపలికి వచ్చి తన ప్రెసిడెంట్ని తీసుకెళ్లే వరకు కూడా ఒక్క బుల్లెట్ పేలలేదు, ఒక్క ప్రతిఘటన జరగలేదు. S three hundred, S four hundred, S five hundred activate అవ్వలేదు. సుఖోయ్ యుద్ధ విమానాలు ఎక్కడా కూడా యాక్టివేట్ అవ్వలేదు. ఎందుకని యాక్టివేట్ అవ్వలేదు? యుద్ధ విమానాలు మూవ్ అవ్వకుండా సైబర్ అటాక్ ఏమైనా చేశారా us వాళ్ళు venezuela మీద? ఈ యొక్క యాభై కోట్ల డాలర్లకు ఆశపడి లోపల వాళ్ళే ఏమైనా హెల్ప్ చేశారా? ఈ రాడార్ అంతా కూడా పనిచేయకుండా ఉండటానికి లోపల ఉన్న వాళ్ళే హెల్ప్ చేశారా అనే అనుమానాలు బయట వినిపిస్తూ ఉన్నాయి. జై హింద్.